సంవత్సరం నుండి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగాను మొట్టమొదటగా చేనేత కార్మికులు పోరాటం చేశారు ఈస్ట్ ఇండియా కంపెనీ వారు బలవంతంగా చేనేత కార్మికుల చేత కంపెనీ చెప్పిన వస్త్రాలనే తయారు చేయాలని కాంట్రాక్టులు రాయించుకున్నారు అప్పటి నుండి చేనేత కార్మికుల బ్రిటిషు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగాను పోరాటాలు చేస్తున్నారు పద్దెనిమిది వందల పదిలో బ్రిటిష్ ప్రభుత్వం విధించిన ఇంటి పన్నులకు వ్యతిరేకంగా చేనేత కార్మికుల బెనారస్ లో కార్యక్రమం చేపట్టడం స్వాతంత్ర ఉద్యమానికి నాంది దశల వారీగా బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా గళమెత్తడాన్ని పద్దెనిమిది వందల నలభైలో బ్రిటిష్ పార్లమెంటులో చార్లెస్ రెలివియాన్ ఈస్ట్ ఇండియా కంపెనీ దురాగతాలను బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా చేనేత కార్మికులు చేస్తున్న పోరాటాలను చెప్పడాన్ని బట్టి స్వాతంత్ర ఉద్యమానికి ఆద్యులు చేనేత కార్మికుల అనేది చరిత్ర చెబుతున్న వాస్తవం బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగాను పోరాటాలు చేసి జైళ్లలో లాఠీ దెబ్బలకు వికలాంగులు అయినా ప్రాణాలు వదిలిన చేనేత కార్మికుల స్ఫూర్తితో ఎంతో మంది స్వాతంత్ర్య ఉద్యమానికి ముందుకు వచ్చారు ఆ స్ఫూర్తి చిహ్నంగా పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో నాగపూర్లో జరిగిన సమావేశంలో జాతీయోద్యమ చిహ్నంగా చరఖా గుర్తించారు స్వాతంత్ర ఉద్యమ ప్రతి దశలో చేనేత కార్మికుల స్ఫూర్తి మహాత్ములకు ఉత్తేజాన్ని అందించి ఉద్యమాన్ని ఉధృతం చేసి స్వతంత్ర భారతవని ఆవిర్భానికి చేయుతాయింది